యాభై లక్షలు కనిపించడం లేదని చెప్పి రమాదేవి గొడవ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అరుణ్, ప్రేమ్ ఇద్దరూ కలిసి అమ్మ ఒకసారి మేము వెళ్ళి ఇల్లంతా వెతుకుతాము అని చెప్పి అంటూ ఉంటారు. అలా వాళ్ళు ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటే అప్పుడు ప్రేమ్కి రమాదేవి రూమ్లో చామంతి పట్టి కనిపిస్తుంది. అమ్మ డబ్బులు ఎక్కడా కనిపించలేదు, కానీ గదిలో ఈ పట్టీ కనిపించింది అని చెప్పి ప్రేమ్ ఆ పట్టీని రమాదేవికి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి అయితే ఈ పట్టీ ఎవరిదైతే అయి ఉంటుందో వాళ్ళే ఈ దొంగతనం చేసుంటారు, యాభై లక్షలు కాజేస్తుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి ఇంకెవరు అత్తయ్య గారు, చామంతి ఆ పని చేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. లేదు లేదమ్మగారు, నేను ఈ దొంగతనం చేయలేదు అని అంటూ ఉంటే ఒక్కసారి తన కాలికి చూడండి అత్తయ్య గారు, ఒకటే పట్టి ఉంది, ఆ పట్టి తనదే కాబట్టి తనే మీ గదిలోకి వచ్చి యాభై లక్షలు దొంగతనం చేసిందని చెప్పి రోజా కావాలని నింద వేస్తూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి చామంతి చెంప పగలగొడుతూ ఎంత ధైర్యమే నీకు, నా గదిలోకి వచ్చి డబ్బు దొంగిలిస్తావా అని చెప్పి అంటూ ఉంటే రమ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పట్టి అక్కడ కనిపించినంత మాత్రాన చామంతి దొంగతనం చేసినట్టయినా? అయినా తను నీ రూమ్ క్లీన్ చేయడానికి వచ్చినప్పుడు అనుకోకుండా ఆ పట్టి పడిపోయి ఉంటుంది, వేరే సాక్ష్యం ఏమీ లేకుండా తన మీద నింద వేయడం కరెక్ట్ కాదు అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. మీరు ఇలా దాన్ని వెనకేసుకుని రాబట్టే ఇది రెచ్చిపోతుందండి, మొదటి నుండి కూడా దీని బుద్ధేంటో నాకు తెలుసు, ఇలా పెద్ద అమౌంట్ నొక్కేయడం కోసమే ఇన్ని రోజులు మంచిదానిలాగా నటించి మనల్ని అందరినీ మోసం చేసింది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఎంతగానో బతిమలాడుతూ అమ్మ నేను నాకు ఎంతో ఇష్టమైన మా నాన్న మీద ఒట్టు వేసి చెప్తున్నాను, ఈ దొంగతనం నేను చేయలేదు అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ సారీ చామ్, ఆ పట్టి నీదన్న విషయం నాకు తెలీదు, అయినా నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణం పోయినా అటువంటి పని చేయవని నాకు తెలుసు అని చెప్పి అమ్మ తన పట్టి అక్కడ కనిపించినంత మాత్రాన తనని దొంగ అంటే ఎలా అమ్మా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. రే ప్రేమ్, ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు మాట్లాడకు అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు, పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి దీని సంగతి తేలుస్తారు, అది కాజేసిన ఆ యాభై లక్షలను వాళ్ళే రికవరీ చేస్తారు అని చెప్పి రమాదేవితో రోజా అంటూ ఉంటుంది. అవును రోజా, కరెక్ట్గా చెప్పావు, పోలీస్ కేసు పెడితే కానీ దీని రోగం కుదరదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే అప్పుడు హర్షవర్ధన్ తనిప్పుడు లా స్టూడెంట్ రమాదేవి, తన మీద కేసు పెడితే తన కెరీర్ అంతా కూడా నాశనం అవుతుంది. తను ఎప్పటికీ లాయర్ అవ్వలేదు. అయినా తనని ఇలా అనుమానించడం కరెక్ట్ కాదు అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. అవునమ్మగారు, మీరు పోలీస్ కేసు పెడితే నా కెరీర్ అంతా కూడా నాశనం అయిపోతుంది. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి అని చామంతి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, అలా అయితే నువ్వు ఒక పని చేయాలి. పోలీస్ కేసు పెట్టకుండా ఉండాలంటే ఆ యాభై లక్షలను నాకు తిరిగి ఇవ్వాలి అని రమాదేవి అంటూ ఉంటుంది. నేను తీయని ఆ యాభై లక్షలను నేను ఎలా ఇవ్వగలను అమ్మగారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. మరిప్పుడు ఏం చేద్దామంటావు? యాభై లక్షలు ఇవ్వలేనని అంటున్నావు, పోలీస్ కేసు వద్దని అంటున్నావు, మరిప్పుడు ఏం చేస్తే నువ్వు చేసిన తప్పుకి శిక్ష పడుతుందని చెప్పి చామంతిని రమాదేవి అడుగుతూ ఉంటుంది. దాంతో చామంతి, నేను ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు అమ్మగారు, చెయ్యని తప్పుకి నా మీద నిందలు వేస్తున్నారు, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, ఇకపై ఇటువంటివి నా ఇంట్లో జరగకుండా ఉండాలంటే ఒకటే మార్గం, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని చామంతితో అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఏడుస్తూ రమాదేవి వైపు చూస్తూ, అమ్మ సరే మీరు చెప్పినట్టుగానే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, కానీ ఆ ఒక్క పట్టి కాకుండా నేనే తప్పు చేశానని అనడానికి ఏదైనా బలమైన సాక్ష్యం చూపించండి, ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే, ఆ పట్టి ఒక్కటి చాలదా నువ్వే దొంగతనం చేశావని చెప్పడానికి? ఇంకా నిన్ను ఇంట్లోనే పెట్టుకుంటే ముందు ముందు ఎన్ని నొక్కేస్తావో, నాకు ఎంత నష్టం తీసుకువస్తావో అని చెప్పి రమాదేవి చామంతి మీద మండిపడుతూ ఉంటే ఇక అప్పుడు రోజా, దీంతో మాటలేంటి అత్తయ్య గారు, దీన్ని మెడ పట్టుకొని బయట గెంటేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి అసలు ఈ పని ఎవరు చేస్తుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉదయాన్నే తన గదిలో రోజా ఉంగరం తనకు దొరికిన విషయాన్ని చామంతి గుర్తు చేసుకుంటుంది. ఉదయమే అక్క ఉంగరం నా గదిలో దొరికింది అంటే ఖచ్చితంగా అక్క మేమున్న గదిలోకి వచ్చి వెళ్ళింది, ఆ పట్టీని తనే నొక్కేసింది, నన్ను ఇంట్లో నుండి గెంటేయడానికి యాభై లక్షలు తనే నొక్కేసి నాటకాలాడుతుంది అని చెప్పి, ఒక్క నిమిషం అమ్మగారు, నేను రోజా అమ్మతో మాట్లాడాలి అంటూ ఒక్కసారి రండి అంటూ చామంతి రోజాని లోపలికి తీసుకొని వెళ్తుంది. ఏయ్ ఏంటే, చేసిన తప్పు సరిపోక నన్ను ఇలా చెయ్యి పట్టుకుని పక్కకు లాక్కొచ్చావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అని రోజా చామంతిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, ఇదంతా నీ పనే అని నాకు తెలుసు. మర్యాదగా ఆ యాభై లక్షలు నువ్వే తీశానని అమ్మగారి ముందు ఒప్పుకో అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇది నా ఇల్లు, నా ఇంట్లో నాకు దొంగతనం చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. దాంతో చామంతి రోజా చెంప పగలగొట్టి, ఈ ఉంగరం నీదే కదా, ఉదయం నా గదిలో దొరికింది. అంటే రాత్రి మేం పడుకున్న తర్వాత నువ్వే మా గదిలోకి వచ్చి కావాలని నా కాలి పట్టీని తీసేశావు. ఆ కాలిపట్టి అమ్మగారి గదిలో దొరికేలాగా చేసి నా మీద నింద పడేలాగా చేస్తున్నావు. నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి మర్యాదగా ఆ యాభై లక్షలు నువ్వే తీసావని నిజం ఒప్పుకో అని చెప్పి చామంతి రోజాని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో రోజా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ విషయం చెప్పను అని అంటూ ఉంటే, అయితే నువ్వు నా గదికి వచ్చి వెళ్ళావన్న విషయం ఈ రింగ్ ద్వారా ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తాను అని చామంతి అంటూ ఉంటుంది. దాంతో రోజా, చెప్పు, నీ గదిలో రింగు దొరికినంత మాత్రాన నీ మీద నేనే నింద వెయ్యాలనుకున్నట్ట? ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అయితే ఈ రింగు గురించి చెప్తానంటే నువ్వు భయపడవన్నమాట. సరే, అలా అయితే ఒక పని చేస్తాను. మనమిద్దరం సొంత అక్క చెల్లెలమని నువ్వు రామచంద్రయ్య గారి పెద్ద కూతురు అన్న విషయం అమ్మగారికి చెప్పేస్తాను. అప్పుడు కూడా నువ్వు తప్పించుకుంటావా? ఎలా తప్పించుకుంటావో చూస్తాను. మన ఫ్యామిలీ ఫోటో ఉంది కదా, ఆ ఫ్యామిలీ ఫోటోని అమ్మగారికి చూపిస్తాను. ఒకవేళ నువ్వు నీ అతి తెలివితేటలు ఉపయోగించి ఆ ఫోటో అంతా అబద్ధం, మార్ఫింగ్ చేసిన ఫోటో అని నువ్వు చెప్పినా కూడా ఒక్కసారి నేను అమ్మగారికి హింట్ ఇస్తే చాలు, అమ్మగారు నీ గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. నువ్వు రామచంద్రయ్య పెద్ద కూతురు అని తెలిసిన మరుక్షణం నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవడం కాదు, అమ్మగారు నిన్ను మెడ పట్టుకొని బయటకు గెంటేస్తారు, ఆలోచించుకో అని చెప్పి చామంతి రోజాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో రోజా ఆలోచించడం మొదలు పెడుతుంది. ప్లీజ్ దయచేసి ఆ పని చేయొద్దు, ఆ పని చేస్తే అత్తయ్య ఇప్పుడే నన్ను ఇంట్లో నుండి బయట గెంటేస్తారు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడే వెళ్ళి ఆ యాభై లక్షలు నీ గదిలో దొరికాయని చెప్పు అని చామంతి అనడంతో ఇకప్పుడు రోజా రమాదేవి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు ఒక్కసారి నేను ఆ డబ్బు మీ గదిలో ఉందో లేదో చూసొస్తాను అంటూ రోజా గదిలోకి వెళ్ళి, ఆ యాభై లక్షలు మీరు మా గదిలో ఉన్న లాకర్లో పెట్టారు అత్తయ్య గారు, ఇదిగోండి యాభై లక్షలు అని చెప్పి రోజా రమాదేవికి డబ్బిస్తూ ఉంటుంది. ఇదేంటి చామంతిని ఇరికిస్తానని చెప్పి ఇలా డబ్బు తీసుకొచ్చింది అని చెప్పి రమాదేవి రోజా వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. చూడు రమా, ఈ మధ్య నీకు మతిమరుపు వస్తున్నట్టుంది. డబ్బులు వేరే గదిలో పెట్టి ఇంకెక్కడో వెతుకుతున్నావు. సమయానికి కోడలు తీసుకొచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే అనవసరంగా చామంతిని ఇంట్లో నుండి బయట గెంటేసేదానివి అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా రిలాక్స్ అవుతారు. అమ్మయ్య, మొత్తానికి చామంతి మీద నింద తొలగిపోయింది అని చెప్పి ప్రేమ్ కూడా అనుకుంటూ ఉంటాడు. రమ, డబ్బు దొరికింది కదా, ఇంకెందుకు ఇంకా ఇక్కడ చర్చ, ఆ డబ్బు అరుణ్కి ఇచ్చేసే, బ్యాంకులో డిపాజిట్ చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి ఆ డబ్బుని అరుణ్ చేతికి ఇస్తుంది. ఇక అంతా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రమాదేవి రోజా చెంప పగల కొడుతూ, అసలు నువ్వు ఏం చెప్పి ఏం చేశావో, డబ్బు పోయిందని చెప్పి చామంతి మీద నిందపడేలాగా చేస్తానని చెప్పావు కదా, మరి ఇప్పుడు గదిలోనే ఉందంటూ ఎందుకు తీసుకువచ్చావో, అందరి ముందు నన్ను ఎందుకు పిచ్చిదాన్ని చేశావు అని చెప్పి రమాదేవి రోజా చెంప పగలగొట్టడంతో అప్పుడు రోజా, నన్ను క్షమించండి అత్తయ్య గారు, నిన్న రాత్రి ఆ చామంతి పట్టి తీసినప్పుడు అక్కడ నా రింగ్ పడిపోయింది, నా గురించి అందరికీ నిజం చెప్పేస్తానని బెదిరించింది. దాంతో ఎక్కడ మనమిద్దరం కలిసి ఆడిన నాటకం బయటపడిపోతుందేమోనని భయంతోనే నేను ఆ డబ్బు తీసుకువచ్చాను అని చెప్పి, ఈ ప్లాన్ ఫ్లాప్ అయితే ఏంటి అత్తయ్య గారు, మరొక ప్లాన్ వేద్దాము, ఎలాగైనా చామంతి నామినేషన్ వేయకుండా దాన్ని ఇంట్లో నుండి తరిమి కొడదాము అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.